హైదరాబాద్ గచ్చిబౌలిలో హివాగా బ్యూటీ సెలూన్ ను ప్రారంభించారు. ఇక్కడ కస్టమర్లకు అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రత్యేక తర్ఫీదు పొందిన నిపుణులు, డాక్టర్లతో తాము సదుపాయాలు కల్పిస్తామని నిర్వాహకురాలు హరితా రెడ్డి తెలియజేశారు. స్కిన్, హెయిర్ తదితర సమస్యలపై ప్రత్యేక నిపుణులతో తాము వైద్యం అందిస్తామని తెలిపారు.
ఏజ్తో సంబంధం లేదు.
Trending news, trending news.
Can be used for ఈ Can be used.
అక్కడే చేద్దాం డెంటల్ దానికి చేయవచ్చు. We set up the customer.
మనకేంటంటే నెక్స్ట్ బ్యాచ్ అంటే ఇప్పుడు మీరు ఫార్టీ ఎయిట్ ఇచ్చామనుకో, మేము మళ్ళీ థర్డ్.
Rooms. Long. Check often uh, white consultation. White facial.
Staff గురించి మాట్లాడుకోగలిగితే all are trained and certified అండి. బేసిక్గా మనం హెయిర్ డ్రెస్సెస్ నుంచి బ్యూటీషియన్స్ వరకు తీసుకోగలిగిన, అంటే వాళ్ళు ట్రైన్డ్ అండ్ సర్టిఫైడ్ అంటే it's a good thing కాబట్టి, సో వాళ్ళు కూడా ట్రైన్డ్ అండ్ సర్టిఫైడ్. అండ్ మీకు we have every you know branch have a doctor, in house doctor ఉన్నారు మాకు. అండ్ hyderabad లో we have a specialized doctor, dermatologist ఉన్నారు ఇక్కడ.
ఎలాంటి సర్వీసెస్ ఇస్తున్నారు?
So we have all ends of services అండి. బేసిక్గా బ్యూటీ సర్వీసెస్ నుంచి తీసుకోగలిగితే, లైక్ ఫేషియల్స్ నుంచి మొదలు పెట్టగలిగితే, మేల్ అండ్ ఫీమేల్స్కి కూడా bridal services, pre bridal services, makeovers, అది కాకుండా skin treatments, like all ends of skin treatments, skin whitening, acne treatments, pigmentations కోసము అండ్ యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్, ఇవన్నీ స్కిన్లో చూసుకోవచ్చు. అండ్ బొటాక్స్, ఫిల్లర్స్, థ్రెడ్స్. దీంతో పాటు మనకి హెయిర్ చూసుకోగలిగితే hair regrowth, dandruff treatments, and we have hair transplants also. Excellent surgeons ఉన్నారు మన దగ్గర, సర్టిఫైడ్, సేఫ్ హ్యాండ్స్లో మీరు ఉంటారు. And we have an unwanted hair removal treatment also, very nice. చాలా మందికి unwanted hair, for example upper lip మీద, చిన్ మీద హెయిర్స్ ఉన్నప్పుడు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అది పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది అని. But we promise hundred percent permanent solution for that. So we give a combination of laser and I B probing. So ఈ కాంబినేషన్లో ఇస్తున్నాం కాబట్టి we promise hundred percent results also.